ఇప్పుడు ఈ బండి మీదేనా అన్న?
మాదే.
ఎంత పడింది అన్న బండి?
టూ పాయింట్ సిక్స్ అన్న, two point six six lakhs.
Two point six. Okay, ఎక్కడ ఎక్కడ కొన్నారన్న ఇది?
సూరత్ అన్న.
ఇక్కడ ఎక్కడ దొరకవా ఇవి?
లోకల్ ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, మొత్తం ఇంపోర్ట్ చేసుకుంటారు చైనా నుంచి.
ఓకే, ఇప్పుడు ఇది ఓన్లీ బీచ్లోనే తిరిగిద్దా?
ఓన్లీ బీచ్, డిజర్ట్స్ తిరుగుతుంది, హిల్ స్టేషన్ కూడా తిరుగుతుంది,
హిల్ స్టేషన్లో కూడా ఎక్కిద్దా కొండలు బాగా?
హిల్ స్టేషన్ కూడా తిరుగుతుంది.
ఓకే, ఏంటి దీని స్పెషల్ ఏంటి?
ఇది యూటీవీ అంటారు. ఇది అదే తిరగడానికి బాగుంటుంది కొంచెం అటు ఇటు.
ఇప్పుడు ఇసుక ఇసుకున్న ప్రాంతాల్లో, కొండలున్న ప్రాంతాలు ఎక్కేస్తుందా?
ఇసుక కొండలు ఎక్కుతుంది.
ఈ టైర్లు ఏంటి ట్యూబ్లెస్సా?
ట్యూబ్లెస్
టైర్లు ఎప్పుడు దాకా వస్తాయన్న ఈ రఫ్గా? వీటి లైఫ్ టైం ఏంటి?
అంటే కింద ల్యాండ్ బట్టి ఉంటుంది.
కింద ల్యాండ్ బట్టి
ఇసుక అనుకో కొద్దిగా మనకు త్రీ త్రీ ఫోర్ ఇయర్స్ వస్తుంది. అదే మనకి రాళ్ళు రాళ్ళు ఏరియా అయితే వన్ ఇయర్లో పోతుంది.
వన్ ఇయర్ దాకా.
వన్ ఇయర్లో
ఇప్పుడు ఇలాంటివి కొనాలంటే ఎవరన్నా అక్కడికి వెళ్ళాల్సిందేనా?
మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే డీలర్ మనకి ఒక ట్వంటీ డేస్ పంపిస్తాడు.
ఓకే, ఇది పెట్రోల్ డీజిల్ అన్న?
పెట్రోల్
ఎంత వస్తుంది మైలేజ్ లీటర్కి?
పన్నెండు పదమూడు వస్తుంది.
దీని full tank capacity
Ten nine point five litres nine point five
nine point five litres. Okay, దీని గేర్లు లాంటివి ఉంటాయా?
ఉంటాయి. ఆటోమేటిక్ ఒకటి ఫ్రంట్కి రేరు న్యూట్రల్ ఉంటుంది.
ఏదైనా
ఇది వచ్చేసరికి గే గేర్ నాబు, ఇది ఫ్రంట్కి బ్యాక్కి న్యూట్రల్.
న్యూట్రల్ అంటే ఆటోమేటిక్ టైపు. ఓకే, ఎంతమంది ఎక్కొచ్చు?
Three are four members
Three or four members.
Front ఇద్దరు కూర్చోవచ్చు, కిడ్స్ ఏమైనా ఉంటే బ్యాక్ కూర్చోవచ్చు.
నలుగురు లాగిద్దా?
నలుగురు.
ఓకే, సో ఇక్కడ ఈ బీచ్లో మీరు తిప్పుతున్నారు. ఎన్ని ఇయర్స్ నుంచి అన్న?
Almost six year six years six years.
Six years. Six years ఇదే ఇదేనా బిజినెస్?
ఇది కాదు, ఇది లేటెస్ట్ వచ్చింది. మిగిలిన ఏటీవీస్ ఉంటాయి అన్నమాట.
ఇది కూడా మీవేనా?
ఇది
ఇవన్నీ మీవేనా? ఇదేంటి బైకా ఇది?
ఇది ఏటీవీ అంటారు, ఆల్ టెరైన్ వెహికల్ అని.
ఓకే, ఇదేంటి దీని దీని సంగతి ఏంటి?
ఇది సేమ్ బైక్ లా ఉంటుంది, మన యాక్టివా కంట్రోల్స్ ఉంటాయి దీంట్లో.
ఇది కూడా సేమ్ అంతే,
సేమ్ బుల్లెట్ లాగా, యాక్టివ్ లాగా దీనికి అంతే.
సేమ్ యాక్టివ్లా ఉంటుంది. యాక్సిలరేటర్ బ్రేక్స్ ఉంటాయి.
ఓకే, దీని లైఫ్ టైము
టూ ఇయర్స్ ఈ సాల్ట్ ఏరియా కదా, టూ ఇయర్స్ అయిపోతుంది.
టూ ఇయర్స్కి అయిపోతుంది. ఓకే, సో ఇప్పుడు ఇది ఎంత అన్నా, దీని రేట్ ఎంత? ఇప్పుడు పిల్లలు ఎక్కుతారే ఇక్కడ ఎక్కడానికి?
ప్రైస్ అయితే ఒకరికి హండ్రెడ్ రూపీస్, ఇద్దరైతే నూట యాభై.
నూట యాభై. అది కార్ అయితే
నూట యాభై కార్ అయితే ఒకరికి నూట యాభై, ఇద్దరికి రెండు వందలు.
ఇద్దరు రెండు వందలు. అంటే we week డేస్లో మీకు బాగుంటుందా?
అంటే సండేస్, సాటర్డే సండేస్ ఉంటాయి, వీకెండ్స్.
మామూలు డేస్లో డిస్కౌంట్ ఉంటుందా ఎక్కేదానికి?
డిస్కౌంట్ అంటే వెళ్ళే వెళ్ళే బ్యాచ్ బట్టి ఉంటుంది.
ఓకే, మీరు ఎక్కడన్నా ఉండేది?
ప్రాపర్ ఇక్కడే అండి, మచిలీపట్నం లోకల్.
మచిలీపట్నమే. ఓకే, ఇప్పుడు ఇదంతా మీ ఇవన్నీ మీవేనా మొత్తం అన్ని వెహికల్స్? ఓకే, వీటికి ఇంకోటి నెంబర్ ప్లేట్ లాంటి లైసెన్స్ లాంటివి ఏమైనా కావాలా?
ఇది ఆఫ్ రోడే కాబట్టి అవసరం లేదు మనకి. ఇది అంటే రోడ్ ట్యాక్స్ కట్టం కదా, రోడ్ ట్యాక్స్ కడితే మనకి ఇవన్నీ కావాలి.
ఇప్పుడు ఈ మామూలు బైకుల కిందకి వస్తాయి, టాయ్స్ కింద వస్తాయా?
ఈ ఆఫ్ రోడ్ వెహికల్స్ కింద వస్తాయి. ఆఫ్ రోడ్ off road లైసెన్స్ కానీ ఏముండదు.
ఆఫ్ రోడేనా ఇది? దీనికి లైసెన్స్లు గట్రా ఏముండవు. మెయిన్ రోడ్ల మీద వేసుకుని తిరగచ్చా మనం?
అదే రోడ్ ట్యాక్స్ కట్టకుండా మనం మెయిన్ రోడ్ ఎక్కితే ఆపేస్తారు.
అందుకే అందుకే ఇంక ఇక్కడే.
అంతే.
ఈ బీచ్ పేరు ఏంటో చెప్పు.
ఇది మంగినపూడి బీచ్.
అందుకే మంగినపూడి బీచ్ ఇది, మచిలీపట్నం.
ఫస్ట్ మనం ఏటీవీ స్టార్ట్ చేసింది ఇక్కడే అనమాట.
ఇక్కడేనా స్టార్ట్ చేసింది?
ఇక్కడ నుంచి అన్ని ఏరియాస్కి వెళ్ళి
ఓకే, మీరేనా స్టార్ట్ చేసింది ఫస్ట్?
మేము కాదు, యుగంధర్ అని చెప్పేసి మా మామ ఉన్నాడు, ఆయన పట్టుకొచ్చాడు ఫస్ట్.
ఓకే ఓకే అన్న, మీరు సో సండే సండే బాగా బిజీగా ఉంటారు మీరు.
తర్వాత సెకండ్ బండి మాది. సాటర్డే సండే ఇది ఉంది.
ఇదేనా బిజినెస్ మొత్తం ఓవరాల్గా?
ఇదే అవును,
ఇంకా కొత్త ఏమైనా తీసుకుంటున్నారా లేటెస్ట్గా ఏటీఆర్లు ఏమన్నా?
ఇదే లేటెస్ట్ వచ్చింది యూటీవీ. ఇది
ఇది లేటెస్ట్గా వచ్చింది. దీని రేట్ ఎంత అన్నారు?
టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్ అండి.
టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్. చాలా ఎక్స్పెన్సివ్ ఉంది కదా.
ఎక్స్పెన్సివ్. బట్ ఇండియా మేక్ అయితే ఇప్పుడు పొలారిస్ ఉంది. పొలారిస్ అయితే సేమ్ బండి కొనాలంటే టెన్ ల్యాక్స్ అవుతుంది.
టెన్ ల్యాక్స్ ఎందుకన్నా ఇప్పుడు టెన్?
టెన్ ల్యాక్స్ అవుతుంది. సో టెన్ ల్యాక్స్ బేర్ చేయని వాళ్ళు ఏం చేస్తామంటే ఇలా చైనా చైనా ఇంటికి వెళ్తారు.
ఇప్పుడు మీకు ఇది బిజినెస్ ఇప్పుడు చేస్తున్నారు కదా, హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ ఎక్కిస్తున్నారు కదా, మీకు వర్కౌట్ అవుతుందా? మీరు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పెట్టారు కదా, మీ
పర్లేదు, బయటకు వెళ్ళి జాబ్ చేయడం కంటే ఇది బెటర్.
ఇది బెటరా? మీకు పెట్టిన పెట్టుబడి ఎప్పుడు వరకు గెయిన్ అవుతుంది?
వన్ ఇయర్లో వచ్చేస్తుంది.
వన్ ఇయర్లో వచ్చేస్తుంది.
అంటే మన మన మెయింటెనెన్స్ పోగా దీని అమౌంట్ వన్ ఇయర్లో ఆగచ్చు.
వన్ ఇయర్లో. ఇంకోటి దీనికి ఫైనాన్స్ గట్రా చేస్తారా?
ఫైనాన్స్ ఏముండదండి, only cash, cash and cash.
మొత్తం cash? Finance ఇలాంటివి చేయరు.
మనకి ఈవెన్ డీలర్ కూడా ఫుల్ అమౌంట్ కొడితేనే మన బండి పంపిస్తుంది.
ఓకే,
అసలు అడ్వాన్స్ అడ్వాన్స్ కడితే బండి పంపిస్తుంది.
సూరత్ నుంచి ఎట్లా వచ్చింది అనేది?
విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్లో వచ్చింది. ఓకే,
రిపేర్ వస్తే గూగుల్లో కొనండి, యూట్యూబ్.
అదే దీనికి స్పేర్ పార్ట్స్ ఎట్లాగా?
అంటే డీలర్ ఒక్కోసారి పంపిస్తాడు, కొంతమంది అయితే మనకి కాల్స్ కూడా రెస్పాండ్ అవ్వరు. ఒకసారి బండి అమ్మిన తర్వాత మనం కాల్ చేసి లిఫ్ట్ చేయరు. సో దాన్ని ఏం చేయాలంటే ఇవన్నీ two hundred two fifty C C ఇంజిన్లే కాబట్టి సో మహీంద్రా డ్యూరో ఆ స్పేర్ పార్ట్ కూడా మనం చేస్తాం.
మరి అప్పుడు దీని కెపాసిటీ స్పీడ్ ఎంత?
కంపెనీ ఎయిటీ ఇచ్చాడు కానీ ఎయిటీ వెళ్దు, సిక్స్టీ వరకు వెళ్తుంది.
సిక్స్టీ వెళ్తుంది స్పీడు. ఓకే, కానీ బాగుందన్న, మంచి బిజినెస్. గాయస్, మీరు కూడా ఎవరన్నా ఇలాంటి కొనాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఈ అన్నను సంప్రదించండి. ఈ అన్న పేరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కింద అన్న పేరు నెంబర్ ఇస్తాను. మీరు కూడా ఎవరన్నా ఇలాంటివి కొనాలి ఇంట్రెస్ట్ ఉంది, ఎక్కడన్నా మీకు స్పేస్ ఉంది తిప్పుకోవాలి అని అనిపిస్తే కనుక హ్యాపీగా అన్నని కన్సల్ట్ అవ్వచ్చు. మీకు డిస్క్రిప్షన్లో అన్న నెంబరు పేరు అది లింక్లో పెడతాను. ఓకే అన్న, thank you అన్న.
ఓకే.